Hello friends, welcome to ELIP property. Friends, మన కూకట్పల్లి లొకేషన్కి నియర్ బైగా మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన ఒక G+3 floors independent villa property అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఈ ప్రాపర్టీ రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యిందండి. ప్రగతి నగర్, గాజుల రామారం, బాచుపల్లి, కూకట్పల్లికి నియర్ బైగా ఇలాంటి సరౌండింగ్ లొకాలిటీలో ఇలాంటి సిమిలర్ రిక్వైర్మెంట్తో ఎవరైతే ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ వచ్చేసి మున్సిపల్ అప్రూవల్తో G+3 floors construction చేశారండి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ స్పేసు, ఒక residential rental portion, first floor ఏరియాలో ఇండిపెండెంట్గా 2 BHK portion construction చేసి సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో 3 BHK duplex portion అనేది ఈ ఫ్లోర్ ప్లాన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది ఇండిపెండెంట్గా రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసే విల్లా ప్రాపర్టీగా కన్సిడర్ చేయొచ్చు, లేదా ఇండిపెండెంట్ హౌస్గా కన్స్ట్రక్షన్ చేయొచ్చు, కన్సిడర్ చేయొచ్చు అండి. అండ్ మన ground level parking space, stairs దగ్గర ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో 2 BHK independent portion ఏదైతే ఉందో అందులో ప్రజెంట్ మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది చేయిస్తున్నారండి. ఇది కంప్లీట్గా మనకు రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకునే విధంగా ప్రాపర్టీ అనేది మెయింటైన్ చేయొచ్చు. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్లో రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసి డ్యూప్లెక్స్లో ప్రాపర్టీ ఓనర్ స్టే చేసే విధంగా ప్లాన్ చేసుకోవచ్చు, లేదా కంప్లీట్గా రెంట్కి ఇచ్చేయచ్చు అండి. ప్రాపర్టీ వైజ్గా చూసుకుంటే ప్రాపర్టీ వచ్చేసి ప్రగతి నగర్లో లొకేట్ అయ్యి ఉంది. 151 Sqr yards, 151 గజాల ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేశారు. రోడ్డు ఫేసింగ్ వచ్చేసి సౌత్ అండి. Approach road 30 feet road connectivity ఉంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ మాత్రం మనకు ఈస్ట్ సైడ్ ప్రొవైడ్ చేశారు. టోటల్ ప్రాపర్టీ బిల్ట్ ఏరియా వచ్చేసి 4000 Sqr Feet అండి. మనకు ఫస్ట్ ఫ్లోర్లో 2 BHK పోర్షన్లో ఏదైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయిస్తున్నారో ఇదంతా ఇంక్లూడెడ్గానే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారు. బ్రాండ్ న్యూ కండిషన్, ఆక్యుపెన్సీ జరగలేదు. ప్రాపర్టీ ఓనర్స్ వాళ్ళ పర్సనల్ నీడ్కి తగ్గట్టుగా దీన్ని కన్స్ట్రక్షన్ చేసుకున్నారు. బట్ మన ఆక్యుపెన్సీ చేసే లోపే వీరు వేరే లొకేషన్కి షిఫ్ట్ అవుతున్నారండి. అందువల్ల ప్రాపర్టీని బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకు సేల్కి పెట్టారు. ఇది సెకండ్ ఫ్లోర్లో ఏదైతే 3 BHK duplex portion ఏదైతే చెప్పానో ఆ డ్యూప్లెక్స్ పోర్షన్కి సంబంధించిన ఫ్లోర్ ప్లానే అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. గ్రౌండ్ ఫస్ట్, సెకండ్, థర్డ్ కంప్లీట్గా మనకు G+3 ఫ్లోర్స్లో ఫాల్ సీలింగ్ అనేది ప్రొవైడ్ చేశారు. డ్యూప్లెక్స్ పోర్షన్కి సంబంధించిన పూజాగది స్పేసు. డ్యూప్లెక్స్ పోర్షన్ ఏంటంటే మనకు లెవెల్ 1, లెవెల్ 2 వైజ్గా కన్సిడర్ చేస్తే లెవెల్ 1లో మనకు drawing area, living area, dining space, open kitchen, పూజా గది, మనకు డైనింగ్ స్పేస్ దగ్గర sitout balcony cum utility space అనేది ప్రొవైడ్ చేశారండి.
అండ్ కంప్లీట్గా ఫాల్ సీలింగ్ ప్రొవైడ్ చేశారు. ఈ ప్రాపర్టీ చుట్టూ సరౌండింగ్ లొకాలిటీలో stand alone buildings, independent houses locate అయి ఉన్నాయి. అందువల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్ లైట్కి ఎటువంటి ఇబ్బంది లేదు. Utility space cum balcony. And మీకు ఇప్పుడు లెవెల్ 1లో ఉన్న ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజెస్ కూడా మనకు స్పేషియస్గానే ఉన్నాయండి. దీని ఆపోజిట్గా మనకు సెకండ్ బెడ్రూమ్ ఉంది. జస్ట్ ఏంటంటే ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే 2 BHK portion ఉందో అదే ఫ్లోర్ ప్లాన్లో మనకు 2 ఫ్లోర్స్ని డ్యూప్లెక్స్గా మార్చారు. కొంచెం స్పేషియస్గా ఉంటుంది. And 3 BHK plus home theatre facility వైజ్గా కూడా కన్సిడర్ చేయొచ్చు డూప్లెక్స్ పోర్షన్ని, లేదా 4 BHK duplex portion లాగా కూడా కన్సిడర్ చేయొచ్చు. అండ్ మనకి సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో ఇంటర్నల్గా మనకి స్టేర్స్ ఏదైతే డ్యూప్లెక్స్ ఇచ్చారో ఈవెన్ అవుట్ సైడ్ కూడా మనకు నార్మల్ స్టేర్స్ అనేది టెర్రస్ ఏరియా వరకు యాక్సెస్ అయితే ఉందండి. అండ్ స్టేర్స్ ద్వారానే మనకు ఎలివేటర్ ఫెసిలిటీ కూడా మనకు ప్రొవైడ్ చేశారు, ప్రొవిజన్ ఇచ్చారు. ఎలివేటర్ సంబంధించి ప్రొవిజన్ ఇచ్చారు స్పేస్. మనం ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ నుంచి థర్డ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఇక్కడ మనకు ఒక 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇందులో ఒక బెడ్రూమ్ని హోమ్ థియేటర్ స్పేస్ లాగా కన్వర్ట్ చేసుకోవచ్చు ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి. 4 బెడ్రూమ్స్కి 4 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. ఇది హోమ్ థియేటర్ స్పేస్కి అయితే సెట్ అవుతుంది ఈ bedroom. With bar counter section arrange చేసుకోవచ్చు. టెర్రస్ ఏరియాలో ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారు కాబట్టి టెర్రస్ గార్డెన్ని కూడా డెవలప్ చేసుకోవచ్చు. సోలార్ ప్యానల్స్ని కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. ఇది ఫోర్త్ బెడ్రూమ్, దీనికి సంబంధించిన వాష్రూమ్ అండి. మోస్ట్లీ మన ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. కూకట్పల్లి మెయిన్ రోడ్ నుంచి ఈ ప్రాపర్టీకి డిస్టెన్స్ మీకు ఒక 5 కిలోమీటర్స్ అవుతుందండి, 5 to 6. Metro station connectivity కూడా 5 కిలోమీటర్ రేడియస్లోనే అవైలబుల్ ఉంది. సరౌండింగ్ లొకాలిటీలో మన గ్రోసరీ స్టోర్స్, స్కూల్స్, హాస్పిటల్స్, మన కాలేజెస్ చాలా వరకు అవైలబుల్ ఉన్నాయి. లోకల్ కమ్యూనిటీస్ అయితే ప్రగతి నగర్లో ఏవైతే అప్లికేబుల్ అవుతాయో అవన్నీ ఈ ప్రాపర్టీకి నియర్ బైగానే ఉంటాయండి. ఈ టెర్రస్ ఏరియాలో మనకు వాష్ ఏరియా అనేది ప్రొవైడ్ చేశారు. ఈవెన్ అవుట్ సైడ్ ఏదైతే కామన్ ఏరియా స్టేర్స్ ఉన్నాయో అవి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. లిఫ్ట్ ప్రొవిజన్ అనేది కార్నర్కి ప్రొవైడ్ చేశారండి. ఇదంతా మన టెర్రస్ ఏరియాలో ఓపెన్ స్పేస్. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.